ఓం శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వతి శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు రెండు వేల ఇరవై నాలుగు క్రోధనామ సంపత్సరీ ప్రేక్షకులకు శుభాకాంక్షలు ఏప్రిల్ నెల ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితాలు గోచార రీత్యా ముందుగా తెలుసుకున్నాం అలాగే గ్రహాల యొక్క సంచారం ఏ విధముగా ఉంది ముందుగా మనం తెలుసుకున్నాం రెండు వేల ఇరవై నాలుగులో ఏప్రిల్ మాసంలో ఈ గ్రహాల యొక్క స్థితి సంచారం గురించి మనం ముందుగా తెలుసుకుంటున్నాం ముందుగా రవి పద్నాలుగో తేదీ వరకు మీనరాశిలో సంచరించి తదుపరి మేషరాశిలో సంచరిస్తున్నాడు రవి పద్నాలుగో తేదీ వరకు మీనరాశిలో సంచరించి తదుపరి మేషరాశిలోకి వచ్చి అక్కడ సంచరిస్తున్నాడు గురువు ఈ నెలంతా కూడా మేషరాశిలో సంచరిస్తున్నాడు అలాగే శుక్రుడు శుక్రుడు కూడా ఈ నెలంతా మీనరాశిలో సంచరిస్తున్నాడు రాహు ఈ నెలంతా మీనరాశిలో సంచరిస్తున్నాడు బుధుడు ఈ నెల అంతా కూడా మీనరాశిలో సంచరిస్తున్నాడు కేతువు ఈ నెలంతా కన్యా రాశిలో సంచరిస్తున్నాడు శని ఈ నెల అంతా కూడా కుంభరాశిలో సంచరిస్తున్నాడు కురుడు ఈ నెలంతా ఇరవై నాలుగో తేదీ వరకు కుంభరాశిలో సంచరించి తదుపరి అక్కడి నుంచి మీనరాశిలోకి వచ్చి అక్కడ సంచరిస్తున్నాడు ఇది గ్రహాల యొక్క సంచారం ఏ విధంగా ఉందో ముందుగా మనం తెలుసుకుంటున్నాం ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు క్రోధినామ సంవత్సర ద్వాదశ రాసుల యొక్క గోచార రీత్యా ఫలితాలను తెలుసుకుంటున్నాం మనం దానిలో వృక్షిక రాశి యొక్క మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం వృక్షిక రాశి వారికి విశాఖ నక్షత్రంలో నాలుగో పాదంలో జన్మించిన వారికి తో అనే మొదటి అక్షరము పేరుతో కలవారికి అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదముల్లో జన్మించిన వారికి పేరులో మొదటి అక్షరం నా నీ కలవారికి జైష్ట నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదముల్లో జన్మించిన వారికి పేరులో మొదటి అక్షరం ను యా అనే అక్షరములు కలవారికి ఈ వృక్షిక రాశి యొక్క ఫలితాలు వర్తిస్తాయి ఈ వృక్షిక రాశి వారికి కొత్త కొత్త వ్యక్తులతోటి పరిచయాలు అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ నెలలో వ్యాపారస్తులకు అధికమైనటువంటి లాభాలు కలిగేటువంటి ఉన్నాయి భా భాగస్వాములతో కలిసి కొత్త కొత్త వ్యాపారాలు చేస్తారు అధికమైనటువంటి లాభాలను గడించేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి కుటుంబంలో చిక్కులు అన్నీ కూడా విడిపోతాయి ప్రతి విషయంలో పట్టుదలతోటి ఉంటారు కుటుంబంలో కొంత మొండిగా కూడా వ్యవహరిస్తారు కుటుంబ సభ్యులు వారు చెప్పిందే జరగాలంటారు కొంత గొడవలు కూడా ఏర్పడతాయి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాలనుకుంటుంది ఉద్రేకతకు కోపానికి లోను కాకండి ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్తలు తీసుకోవాలి శత్రువులపై విజయాన్ని సాధిస్తారు కుటుంబంలో కొంత కళతలు ఏర్పడినప్పటికీ మౌనంగా ఉండడం వల్ల ఆ కలతలన్నీ తొలిగిపోతాయి భార్యాభర్తల మధ్య కూడా కొంత గొడవలు సృష్టిస్తారు వేరే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి వీరు ఎక్కువగా గొడవలకి దూరంగా ఉండడం వల్ల కుటుంబంలో ఆనందదాయకంగా ఉండేటువంటి సూచనలు ఏర్పడుతున్నాయి విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి కూడా కొంత భాగం ఒక మంచి అవకాశాలు ఏర్పడుతున్నాయి కుటుంబంలో విదేశాల్లో చదువుకోవాలి అనుకునే పిల్లలకు కూడా కొంత భాగం వరకు ఒక మంచి అవకాశం ఏర్పడుతుంది స్త్రీలకు ఉద్యోగాల్లో కొంత అధికమైనటువంటి ఒత్తిడి ఏర్పడుతుంది అధికారులతో గొడవలు కూడా ఏర్పడతాయి స్త్రీలు వెళ్ళేటువంటి మార్గంలో చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకుంటూ వెళ్ళండి కొంత దొంగతనాలు జరిగేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి అలాగే మీ యొక్క వస్తువులు ఎక్కడో పెట్టి మర్చిపోతారు చేజారించుకుంటారు విలువైనటువంటి వస్తువులు కూడా మీ చేయి నుంచి జారేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి అలాగే పురుషులు ఉద్యోగం కోసం ఎప్పటి నుంచో ప్రయత్నిస్తున్న వారికి కూడా తప్పకుండా ఉద్యోగ అవకాశాలు వచ్చినట్టే వచ్చిపోతుంటాయి కాబట్టి వాటిని చాలా చాకచక్యంతో కొంతమంది ఉద్యోగాల కోసం డబ్బుని పెట్టాలి స్పెండ్ చేయాలి అనుకునే వాళ్ళకి కొంత వాయిదా వేసుకోండి కొంతమంది వ్యక్తుల వల్ల మోసపోయేటువంటి సూచనలు కల్పిస్తున్నాయి అనారోగ్యపరంగా బాధపడే వారికి కొంత ఉపశమనం కల్పిస్తుంది వైద్యుల ద్వారా అలాగే స్త్రీలు కొత్త కొత్త దుస్తుల్ని ఆభరణల్ని కొనడం జరుగుతుంది కుటుంబంలో అన్యోన్యతగా ఏర్పడి వివాహాది శుభకార్యములకు వెళ్ళడం కొంత బంధుమిత్రులతోటి కొంత వివాదాలు ఏర్పడేటువంటి సూచనలు కూడా ఉన్నాయి కొంత జాగ్రత్తగా ఉండండి మాటని ఆచి తుంచి మాట్లాడండి ఎదుటి మనిషి ఉద్రేకంతో ఉన్నా కూడా కొంత సహనాన్ని తో మీరు నడుచుకోండి తప్పకుండా మీ యొక్క విలువ అవతల వాళ్ళకి తెలుస్తుంది అలాగే కొంత బద్ధకం కూడా మీకు ఉంటుంది కాబట్టి పనులన్నీ వెనుకపడతాయి కాబట్టి బద్ధకాన్ని దూరంగా ఉంచి పనుల్లో చురుగ్గా వెళ్ళండి మీకు సంబంధించినటువంటి అనారోగ్య నడువు నొప్పులు నొప్పులు చేతుల నొప్పులు ఎక్కువగా ఉంటాయి ఉద్యోగస్తులకి వారు అర్ధాష్టమ శని దోషం ఉండడం వల్ల శనికి తైలాభిషేకం చేసుకుంటే ఆరోగ్యవంతులుగా ఉంటారు ఇటు మందులు వాడుతున్న గ్రహాలకి మీరు అభిషేకాలు పూజలు చేయడం వల్ల గ్రహాల యొక్క అనుగ్రహం మీద ఉండడం వల్ల తప్పకుండా ఆరోగ్యవంతులైనటువంటి సూచనలు కనిపిస్తున్నాయి పాలలో నల్ల నువ్వులు వేసి ఈశ్వరుడికి అభిషేకం చేయించండి నల్ల నువ్వులు బెల్లం కొంత ఉండలుగా చేసి ఆవుకి తినిపించండి ఈ విధంగా చేయడం వల్ల మీకున్నటువంటి అల్పమైనటువంటి అనారోగ్య సమస్యలు కూడా ఉద్యోగస్తులకు పెద్దవారికి తగ్గిపోతాయి మంచి ఫలితాలను పొందుతాయి ఆంజనేయ స్వామికి వరమార సమర్పించుకోండి ప్రతి ఆకు పూజ చేయండి ప్రతి ఆకు మీద శ్రీరామ అని రాసి సింధులతోటి తోటి స్వామివారికి ఒక మాలగా సమర్పించడం వలన మీకున్నటువంటి గ్రహ దోషాల ఉద్రేకత తగ్గుతుంది మీరు మంచి పురోహితిలోకి రావడం మనశ్శాంతిని పొందడం ఆర్థిక పరంగా ఉండేటువంటి సమస్యల నుంచి బయటపడటం జరుగుతుంది సర్వే జనాశ